Hi hello welcome back to our YouTube channel Village Experiments.
Thirteen.
Four, five, yeah, three, five, three, four. ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి ఏం the balloon challenge. ఇక్కడ మీరు చూడొచ్చు, టోటల్ ఎయిట్ బెలూన్స్ ఉన్నాయి టూ డిఫరెంట్ కలర్స్లో. అండ్ ఇక్కడ చాలా డాట్స్ ఉన్నాయి, చాలా డాట్స్ ఉన్నాయి. ఎన్ని I mean దీంట్లో ఏం చేసి ఒక్కొక్క బెలూన్ పగలగొట్టాల. టోటల్ ఎయిట్ బెలూన్స్ని పాప్ అయితే చేసేసి ఇలా ఏం చేసి ఈ డాట్స్తో ఎవరు తక్కువ డాట్స్ని యూస్ చేసి అన్ని బెలూన్స్ పాప్ చేస్తారో వాళ్ళు ఈ ఛాలెంజ్లో విన్నర్. ఎవరైతే ఎక్కువ డాట్స్ని యూస్ చేసి బెలూన్స్ అన్ని పాప్ చేస్తారో వాళ్ళు ఈ ఛాలెంజ్లో లూజర్స్. ఛాలెంజ్ అయితే చాలా టఫ్గానే ఉంది అండ్ ఎక్స్ప్లెనేషన్ కూడా అయిపోయింది, బాగా అందరికి అర్థమైంది అనుకుంటా.
అర్థమైంది.
విన్నర్ ఎవరు లూజర్ ఎవరు కూడా ఎట్లా డిసైడ్ చేస్తామో చెప్పేసిన. And prize money and punishments అవన్నీ నేను లాస్ట్లో చెప్తా, అదో సర్ప్రైజ్ మాదిరి. లేట్ చేయకుండా ఈ వీడియోనైతే
స్టార్ట్ చేద్దాం.
ఓకే, ఎవరు ఫస్ట్ ఆడాలి ఎవరు లాస్ట్ ఆడాలని నెంబర్స్ వేసి డిసైడ్ చేద్దాం, ఓకేనా?
ఓకే,
వంగు ఇంకా రెడీనా?
రెడీ.
ఎవరికి?
మోను,
ఎవరికి?
హర్ష,
ఎవరికి?
శివ,
ఎవరికి?
డంబూర్.
First, second, third, fourth, fifth.
second, third, fourth, fifth.
నేను
నేనే కొట్టి నేనే First వచ్చి.
Second.
సెకండా. నెంబర్స్ అయితే డిసైడ్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
Okay.
First Harsha challenge అయితే ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం.
నేనే రాలా.
Challenge starts in
Three,
two one start.
one,
One,
two,
two,
three,
three, four, five, తప్పు చేస్తే
six,
six,
seven,
seven, eight,
eight, nine,
nine, ten,
eleven, twelve,
eleven, twelve, Thirteen, fourteen,
fifteen,
sixteen, seventeen. Total seventeen డాట్స్ని use చేసి అక్కడున్న ఎయిట్ బెలూన్స్ హర్ష అయితే పాప్ చేసినాడు. సెకండ్ నేనే చెప్పినా కదా, చూద్దాం ఎన్ని డాట్స్ యూజ్ చేసి అక్కడ ఉన్న బెలూన్స్ అన్ని పాప్ చేస్తాను. అయ్యో ఫస్ట్కే కింద పడిపోయినాయి.
ఫస్ట్ గా మోసం.
Challenge starts in
three two one start. One two three
four
five six
seven
eight
nine
ten
eleven twelve thirteen
fourteen fifteen fifteen sixteen seventeen eighteen nineteen
twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight. ఎందుకు కసితో
కసితో మేము అసలు
ట్వంటీ నైన్ పడల్లా thirty
thirty
thirty one thirty two thirty three thirty three.
thirty నన్ను అయితే బీట్ చేయలేకపోయినాడు.
టోటల్ థర్టీ త్రీ డాట్స్ని యూజ్ చేసి నేను అక్కడ ఉన్న బెలూన్స్ అన్ని పగలగొట్టేసిన కంప్లీట్గా. థర్డ్ శివ, చూద్దాం ఎన్ని డాట్స్ యూజ్ చేసి, అంటే ఎన్ని డాట్స్ యూజ్ చేస్తే బెలూన్లని పగలగొడతాడేమో మనం ఇప్పుడు చూద్దాం. Okay, challenge starts in two start.
three one
One. ఇదే మీ రివర్స్లో.
Two
two
three
three four బా five six seven
eight
nine
ten
eleven
twelve
thirteen
fourteen
fifteen.
అమ్మయ్యా.
జస్ట్ ఫిఫ్టీన్ డాట్స్ ని యూస్ చేసి టోటల్ అక్కడ ఉన్న బెలూన్స్ అన్ని పాప్ చేసేసినాడు.
హర్షాన్ అయితే బీట్ చేసేసాడు టోటల్ గా.
హర్షాన్ అయితే బీట్ చేసినాడు. హర్ష సెవెంటీన్, ఇప్పుడు శివ ఫిఫ్టీన్, నా థర్టీ త్రీ. లోకేష్ చూద్దాం ఎన్ని డాట్స్ యూజ్ చేసి అక్కడ ఉన్న బెలూన్స్ అన్ని పాప్ చేస్తాడు. Okay,
Challenge starts in
three two one start.
ఏం ముక్కలేదు అబ్బా ముక్క.
వన్
వన్
టూ
టూ ముయ్యా త్రీ
hat-trick
four
five.
వీడు గురి చూస్తానంటే ఎట్లా ఎట్లా రాముడు ఏం ఉన్నాడా వీళ్ళకి ఎట్లా?
సిక్స్
సిక్స్
సెవెన్
సెవెన్. ఇంకా స్టార్ట్ అయిందిలే.
పైకి పైకి పైకి
ఇంకా వేయలేదులే. సెవెన్
సెవెన్
పైకి పైకి పైకి.
ఇంకా పడుదులే.
ఎయిట్ నైన్ టెన్
ఎయిట్ ఇంకా పడుదులే. అత్త నైన్ ఇంకా స్టార్ట్ టెన్
బా మూడే ఎక్కువ కూడా తీసుకోలే.
టెన్ ఓకేలే. Eleven
eleven
over confidence మనకి.
Twelve thirteen
twelve thirteen
ఇంకా అయిపోగొడతాను నాకు తెలుసు దీనికి.
ఫోర్టీన్.
శివాని బీట్ చేసినాడు లోకేష్. శివాని లిటరలీ శివాని బీట్ చేసినాడు. శివ ఫిఫ్టీన్ డాట్స్ యూజ్ చేసినాడు, కేవలం ఫోర్టీనే ఇప్పుడు లోకేష్ అయితే. చూద్దాం ఎన్ని డాట్స్ యూజ్ చేసి అక్కడ ఉండే బెలూన్స్ అన్ని పాప్ చేస్తాడు. ఇక్కడ చూసినట్లయితే ఫోర్టీన్, ఫిఫ్టీన్, సెవెంటీన్ అన్న థర్టీ త్రీ. వీళ్ళందరి ప్లేస్లో ఎవరు ఎక్కువ లాస్ట్ అని ఇప్పుడు మోనో ఆడితే డిసైడ్ అయిపోతుంది. Okay, challenge starts in two one start.
three
One
One two three four
five
six seven
eight
eight nine ten eleven twelve thirteen. వామ్మో, అందరినీ బీట్ చేసి లాస్ట్ వచ్చి ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ తీసుకున్నాడు మన. ఏ ఎప్పుడు గేమ్ చేంజర్ కంజూస్ మామాడు.
ఒక్కటి
ఒక్క యారోతో మిస్ అయింది.
ఎంత బాగా వచ్చింది sequence. Thirteen, fourteen, fifteen, seventeen, sixteen,
Seventeen, thirty three.
Thirty three
sixteen నేను వచ్చింటే బాగుంటాండే.
అసలు సీక్వెన్స్ లోకి మ్యాచే కాదు నంబర్.
ఇప్పుడు నేను చెప్పినా కదా వీడియో స్టార్టింగ్లోనే, పనిష్మెంట్ అనేది థర్టీ త్రీ కాదురా, పనిష్మెంట్ అనేది ఒక సర్ప్రైజ్ మాదిరి.
thirty three అని.
నా ఫేత్ కొద్దీ నేనే లాస్ట్ వచ్చిన ప్రతిసారి పనిష్మెంట్ని వీళ్ళందరినీ అడిగి డిసైడ్ చేస్తా అంటే, కానీ ఈసారి అట్లా కాదు. మన దగ్గర ఉండే పనిష్మెంట్స్ అన్నీ ఒక స్పిన్ మాదిరి ఇక్కడ రెడీ చేసి పెట్టినాము. దీంట్లో మీరు చూడొచ్చు, black face, nighty, X, Jolo chip, మిర్చి అండ్ లిప్స్టిక్ ఉండే పనిష్మెంట్స్ అన్నీ దీంట్లో ఫిల్ చేసి పెట్టినాము. దీన్ని ఇట్లా స్పిన్ చేస్తే ఏది మనకు వస్తుందో అదే మనకు వచ్చే, అంటే లాస్ట్ వచ్చేవానికి పనిష్మెంట్. ఓకేనా? నేనే లాస్ట్, అదే దరిద్రం నాది, నేను చెప్పుకోవాలా. ఓకేనా? నేనే లాస్ట్ వచ్చినా, నేను స్పిన్ చేస్తా, ఏ పనిష్మెంట్ వస్తుందో అది నేను తీసుకుంటా, అది నేను యాక్సెప్ట్ చేస్తా.
ఓకే ఓకే.
ఓకేనా? నా ఇంకానే
ఫస్ట్ వచ్చినాడు
ఉన్న ఫస్ట్ వచ్చిన వాళ్ళతో చేస్తుంది.
రెడీనా?
రెడీ.
రెడీ.
నువ్వు వద్దులే, నువ్వు పక్క నేను సెకండ్.
కొట్టినలే ఏమి ఫస్ట్ నాది నేనే డిసైడ్ చేసుకుంటా, ఎవరు వద్దు.
మోన వద్దులే, ఫస్ట్ వచ్చినాడు.
ఓకే ఓకే చేసుకోరా,
ఓకే
నువ్వు నువ్వు పక్క పో, పక్క పో.
చేసుకో.
ఓకే. అయ్యో
నైటీ నైటీ
జోలో అమ్మయ్యా, ఉన్న పనిష్మెంట్స్ అన్నింటిలోకి కొద్దిగా బెస్ట్ వచ్చింది స్వామి.
మొత్తం తినాలి కదా జోలో చెప్పు.
మొత్తం జోలో చిప్ అయితే కంప్లీట్గా తినేస్తా.
ఏ ఇది ట్రైల్ కోసం కదా చేసింది, ట్రైల్ కోసం కదా.
ట్రైల్ ట్రైల్ అట్లా ఏం లేదు, పనిష్మెంట్ is punishment. ఓకేనా? నా ఫేత్ నేను డిసైడ్ చేసుకున్నా. జోలో చిప్ వచ్చింది నాకైతే పనిష్మెంట్. పనిష్మెంట్ కూడా నాది నేనే డిసైడ్ చేసుకున్నా, అదైతే జోలో చిప్ డిసైడ్ అయిపోయింది. అండ్ ఫోర్త్ వచ్చిన వాళ్ళకి యాజ్ యూజువల్గా foam face, and first, second and third వచ్చిన వాళ్ళకైతే ఇప్పుడు ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూట్ చేద్దాం. ఓకేనా? వాళ్ళిద్దరికి, వాళ్ళ ముగ్గురికి హ్యాపీగా ఉంది, నీకే
ఫస్ట్
ఫోర్త్, ఫిఫ్త్
ఫోర్త్ అయ్యో
ఎంత బాగా ఫస్ట్ నేను యాక్సెప్ట్ చేసిన.
Okay.
Okay, first Monu
ఎంత? Five hundred.
no fifteen hundred rupees jackpot.
అమ్మా ఈరోజు కొంచెం
కదా
చాలా గెలుచుకుంటాడు ఈ మధ్య మోను.
నేను ముందుగానే చెప్పింది, నేను ఇంకా తక్కువ చేసింది prize money.
Okay, and second ప్లేస్లో
నేనే ఫ్లాష్ మ్యాన్.
లాస్ట్ సెకండ్ ప్లేస్లో లోకేష్, సెకండ్ లోకేష్కి five hundred rupees cash prize. And third Shiva, third వచ్చిన కాబట్టి జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీసే, కానీ హండ్రెడ్ రూపీస్ అయినా prize money prize money. And fourth
అంతే
foam face.
Harsha.
ఆహా ఓ
Foam face. And fifth నాకు కొద్దిగా టఫ్ పనిష్మెంటే, ఫోమ్ ఫేస్ మోం కడుక్కుంటూ వెళ్ళిపోతుందేమో. అండ్ జోలో చిప్ తింటే అయిపోతుంది అని అయితే కామెంట్ చేయొద్దండి,
జోలో చిప్.
నీళ్ళు తాగితే అయిపోతుంది.
తింటే తెలుస్తుంది.
నీళ్ళు అయితే అయిపోతుంది.
నీళ్ళు అయితే అయిపోతుందా?
ఓకే.
అమ్మయ్యా చాలా కారం ఉంటుంది ఇది, అందరికీ తెలిసింది ఇదే. మీరు చేసే సౌండ్కే నాకు సగం భయం అయిపోతుంది.
వేసుకో వేసుకో,
ఓకే, కానీ కానీ
వేసే వేసే తినే మింగే.
Ready, three two one start.
మండుతుందా? మండుతుందా?
లోపల మండుతుంటే పైన చల్లగా ఉంటుంది.
క్రీమ్, కేక్ క్రీమ్ కొద్దిగా నాకు.
నేను కూడా ఛాలెంజ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన. వాయిస్ ఎట్లుంటుందని ఏమనుకోదని, తింటే కారం ఇట్లనే ఉంటుంది ఎవరికైనా. అండ్ వీడియో అయితే చాలా బాగుంది అండ్ ఛాలెంజ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. మీరు చాలా బాగా ఎంజాయ్ చేసినారు అనుకుంటున్నా, మీతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసినాం. అండ్ ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వెంటనే వీడియోని లైక్ చేయండి, ఓకేనా?
లైక్ చేసుకోండి.
ఈ వీడియోకి అయితే ఇంతే. This is Dheer signing off. Bye bye.
Bye bye.